దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వించినటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి నీ దినపు నా శుభాభివందనాలు చెల్లిస్తున్నాను. క్రీస్తు ప్రేమ యందు మీరు వేరుపడి స్థిరపడి అందులో ఉన్నటువంటి లోతును, ఎత్తును, వెడల్పును, అందులో ఉన్నటువంటి అనురాగాలను తెలుసుకుని మీరు దేవునితో అనుసంధానం కలిగి జీవించాలన్నదే నా కోరిక. క్రీస్తునందు మాకు అతి ప్రియమైనటువంటి సంగమ, మీరందరూ కూడా అందించినటువంటి ప్రార్థనా విన్నపాల నిమిత్తమై నేను ప్రభు దగ్గర ప్రార్థిస్తున్నాను. ఖచ్చితంగా దేవుడు మీ పరిస్థితులన్నిటిని చక్కబరిచి మిమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. మంచిది. మరి నేటి వాక్య ధ్యానాంశంలోకి మనం చూచినట్లయితే, ఒకసారి నాసికారంధ్రంలో ఊపిరున్నటువంటి ప్రతి మనిషి ఆలోచన ఎలా ఉంటుందంటే ప్రియ దేవుని బిడ్డలారా, అభివృద్ధి చెందాలని, ఉన్నత స్థాయిలో ఉండాలని, వారు వారు బిడ్డలు కూడా ఏ కొదువ లేని వారి సురక్షితముగాను సంతోషముగాను ఉండాలని వారి జీవితంలో ఆశ కలిగి జీవిస్తారు. అది ఎంత మాత్రం తప్పైతే కాదు. కానీ అది మన ప్రయాస వల్ల జరుగుతుందా? ఎవరి వల్ల అభివృద్ధి అయితే కలుగుతుంది? ఎవరి వల్ల మన జీవితంలో ఉన్నత స్థితి కలుగుతుంది? ఎవరి వల్ల మన జీవితంలో, మన బిడల జీవితంలో అభివృద్ధి అనేది చూడగలుగుతాం అనేటువంటి మాటల్ని ఒకసారి ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, దావీదు రాసినటువంటి కీర్తనలు 75వ కీర్తన 6, 7 చరణాలు ఈ రకంగా ఉన్నాయి. ఒకసారి మనం వాటిని చూసినట్లయితే, కీర్తనల గ్రంథం 75వ కీర్తన 6, 7 చరణాలు. తూర్పు నుండి అయినను పడమట నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలుగదు. దేవుడే తీర్పు తీర్చువాడు. ఆయన ఒకనిని తగ్గించును, ఒకనిని హెచ్చించును. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, హెచ్చు అనేటువంటిది, తీర్పు అనేటువంటిది, న్యాయం అనేటువంటిది, సహాయం అనేటువంటిది తూర్పు నుండో పడమట నుండో ఉత్తరము నుండో రాదు. కానీ అరణ్యము నుండి అయినను మనకు హెచ్చింపు కలగదు. కానీ దేవుడే తీర్పు తీర్చువాడు. అంటే మనిషిని తయారు చేసి వాని నాసికా రంధ్రములలో ఊపిరి ఊదినటువంటి వాయువుని ఊదినటువంటి దేవుడు మాత్రమే తీర్పు తీర్చువాడు. ఆయన ఒకనిని హెచ్చించును, ఆయన ఒకనిని తగ్గించును. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితములలో కూడా నీ ప్రయాసముతో హెచ్చింపబడాలని నువ్వు ప్రయత్నం చేస్తున్నట్లయితే అది వ్యర్థమని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది.
నీ దైనందిన జీవితంలో, నీ దైనందినటువంటి కుటుంబ వ్యవహారాలలో నీ శైలిదైనటువంటి వ్యవహారాన్ని నువ్వు ఉపయోగించుకోవచ్చేమో, కానీ ఒక పరిస్థితిని అధిగమించడానికి నీ ఆలోచనలు ఉపయోగించి నువ్వు ముందడుగు వేయొచ్చేమో, కానీ నువ్వు హెచ్చింపబడడానికి, నువ్వు ఉన్నత స్థితిలోకి రావడానికి, నీకున్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా నూతన పరచబడడానికి సహాయం ఎక్కడి నుండి నీకు రావాలంటే ప్రభు దగ్గర నుండే రావాలి. నిన్ను హెచ్చించాలి అంటే ఆయన మాత్రమే హెచ్చించాలి. నిన్ను దీవించాలంటే ఆయన మాత్రమే దీవించాలి. కొంతమంది క్రైస్తవులలో కూడా ఓ రకమైనటువంటి వ్యతిరేక ధోరణి మనం చూస్తాం. ఎలానంటే, ఆ మనుషులు మనం అంటే గిట్టని మనుషులు ఎవరైనా మనల్ని తిడితే వాళ్ళ శాపాల వల్లే మా జీవితం ఇట్లా నాశనం అయిపోయింది, వాళ్ళ మాటల వల్లే మా జీవితం ఈ రకంగా తయారైపోయింది, వాళ్ళ మాటల వల్లే, వాళ్ళ చూపుల వల్లే, వాళ్ళు ఎదురు రావడం వల్లే మా జీవితంలో ఈ రకమైనటువంటి కష్టము వచ్చి పడింది అనేటువంటి విపరీతమైనటువంటి ధోరణ బుద్ధితో ఈనాడు క్రైస్తవులు ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులు నిన్ను తగ్గించలేరు. మనుషులు దేవుడు నీకు ఇచ్చేటువంటి ఆశీర్వాదానికి అడ్డుపడలేరు. మనుషులు దేవుడు నిన్ను దీవించాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు దేవునికి అడ్డుపడి వాళ్ళని దీవించొద్దు ప్రభువా అని చెప్పలేరు. ఆయన ఆశీర్వాదము నీకు ఐశ్వర్యం ఇస్తుంది. నరుల కష్టం చేత, ఇతరుల కష్టం చేత అది తక్కువ కాదు, నీ కష్టం చేత కూడా అది తక్కువ కాదు, ఎక్కువ కాదు. నేను ఆశీర్వదలిచినటువంటి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు ఖచ్చితంగా. కానీ మన హృదయంలో ఉన్నటువంటి ఆ కాఠిన్యం ఏదైతే ఉందో, ఇతరుల వల్ల మాకు శాపం కలిగింది, ఆ అపోహలు ఏవైతే ఉన్నాయో, ఇతరులు ఎదురు రావడం వల్ల మాకు ఈ రకమైనటువంటి నష్టం కలిగింది అనేటువంటి ఆలోచనలు మీకు ఫుల్ స్టాప్ పెట్టాలి. అటువంటి ఆలోచనలకు అన్నిటికీ. నిన్ను హెచ్చించాలన్నా నిన్ను తగ్గించాలన్నా నీ దేవుడి మీదే ఆధారపడి ఉంటుంది, నీ ప్రవర్తన శైలి మీద కూడా ఆధారపడి ఉంటుంది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను ఒకసారి జాగ్రత్తగా వినండి. ఇతరులు అడ్డొచ్చారని, ఇతరులు ఎదురొచ్చారని చెప్పేది, ఇతరులు ఈ శాపకరమైనటువంటి వచనం పలికారు, మా జీవితం మీద మట్టెత్తి పోశారు, అందుకనే మేము నాశనానికి గురయ్యాము అనేటువంటి వ్యవహార శైలి నీ దగ్గర ఉంది అని అంటే నువ్వు దేవుని కన్నా ఎక్కువగా మనుషుల మాటలకి ప్రాధాన్యత ఇస్తున్నావని అర్థం. దేవుని వాక్యానికన్నా ఎక్కువగా మనుషుల శాప వచనాలనే నువ్వు మనసులో పెట్టుకొని వాటి వల్లే నీకు ఈ రకమైనటువంటి హాని కలుగుతుంది. అంటే దేవుని వాగ్దానాల కన్నా, దేవుని వాక్యం కన్నా మనుషుల శాపములే చాలా బలమైనవి అనేటువంటి అపోహలో నువ్వు ఇంకా బ్రతుకుతున్నావు.
అందువల్లనే నీ ప్రయాసము వల్ల ఏదీ కూడా జరగటం లేదు. నీ కుటుంబంలో ఏ అభివృద్ధి నువ్వు చూడలేకపోతున్నావు. నీ దైనందిన వ్యాపారంలో నువ్వు ఎటువంటి అభివృద్ధి చూడలేకపోతున్నావు. నీ ఉద్యోగ ప్రయత్నాల్లో నువ్వు ఉద్యోగాన్ని దక్కించుకోలేకపోతున్నావు. సంవత్సరాల తరబడి ప్రార్థనా వాక్యం చదువుతున్నావు, కానీ ఇందులో దేవుడు నీతో మాట్లాడినటువంటి మాటల్ని ఒకటి కూడా నీవు నమ్మలేకపోతున్నావు. వాటి మీద ధ్యాస ఉంచలేకపోతున్నావు, వాటిని ధ్యానించలేకపోతున్నావు. అందుకనే నేను మీకు ఎల్లప్పుడూ చెప్పేటువంటి మాట, మీరు పొద్దుననే పడకల మీద నుంచి లేవగానే మనుషులను చూచేవారుగా, మనుషులతో ముచ్చట్లు పెట్టుకునే వాళ్ళుగా కాదు ఉండాల్సింది. దేవుని ముఖమును చూచేవారిలాగా, దేవుని వాక్యాన్ని ధ్యానించేవారిలాగా మీరు ఉన్నప్పుడు మీ హృదయంలో నెమ్మదియు, మీ కుటుంబంలో శాంతియు, మీ జీవితంలో ఆగిపోయినటువంటి పనులన్నీ తిరిగి ప్రారంభమవడానికి ఈ ప్రార్థన వాక్యం మీకు దోహదపడుతుంది. అనుదినం దేవుని సన్నిధిలో గడపకుండా, దేవుని వాక్యాన్ని ధ్యానించకుండా మీరు గడప దాటను అనేటువంటి తీర్మానం తీసుకోండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఆశీర్వాదాన్ని మీరు చూస్తారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నేను అంటున్నటువంటి మాటలు ఇవన్నీ కాదు కానివ్వండి, బైబిల్ గ్రంథంలో నుంచి ఇంకొన్ని మాటలను మీకు చూపించడానికి నేను ఇష్టపడుతున్నాను. దావీదు రాసినటువంటి కీర్తనలో 18వ కీర్తన కనుక మీరు చూసినట్లయితే 18వ కీర్తనలో లిఖింపబడి ఉంటుంది. 18వ కీర్తన 18వ కీర్తన 28వ చరణాన్ని కనుక మనం చూసినట్లయితే, దావీదు కీర్తనలు 18వ అధ్యాయము 28వ చరణం, నా దీపము వెలిగించు వాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును, నీ సహాయము వలన నేను సైన్యములను జయింతును. దావీదు అంటున్నటువంటి మాట చూడండి ప్రియదేవుని బిడ్డలారా, నా దేవుడైన యెహోవావు నీవే, కేవలము నీ సహాయం వల్లనే నేను సైన్యాలను జయిస్తాను. ఇంకొకటి, నీవు నాకు చీకటిని వెలుగుగా చేయువాడవు. నీ జీవితంలో చీకటిని వెలుగుగా మార్చాలన్నా, నీ చేతులకి యుద్ధాన్ని నేర్పించి సైన్యమును ఎదిరించేటువంటి సత్తా నీలో నింపాలన్నా కేవలం మనుషుల వల్ల కాదు, దేవుని వల్ల మాత్రమే అవుతుంది. దేవుడు మాత్రమే ఆ పనులు చేయగలుగుతాడు. దేవుడు మాత్రమే ఆశీర్వదించగలుగుతాడు. దేవుడు మాత్రమే హెచ్చించగలుగుతాడు. నీ ఆలోచనల వల్ల ఎంత మాత్రమైతే కాదు, నీ ప్రయాస వల్ల ఎంత మాత్రమైతే కాదు. మితి మీరినటువంటి జ్ఞానం ఉన్నా సరే బోల్డబడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఏది ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే ప్రభు మనకు అనుగ్రహిస్తాడన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రతి క్రైస్తవులు.
చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, 18వ అధ్యాయము 28వ చరణంలో, నా దీపమును వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. ఈ వాక్యాన్ని వింటున్న సహోదరి సహోదరుడా, నా ప్రశ్న, నీవు విశ్వసిస్తున్నావా దేవుని మాట మీద? నీకు ఆ విశ్వాసం ఉందా? దృఢ నిశ్చయత ఉందా? దేవుడు నీ జీవితంలో కార్యం చేయగలుగుతాడు అనేటువంటి నమ్మకం నీకు ఉన్నట్లయితే, ఇది నా కష్టం మీద కలిగింది అనేటువంటి మాట నీ నోట్లో నుంచి రాదు. నీ ప్రయాసమును దేవుడు అనుకుంటే వ్యర్థం కూడా చేయొచ్చు. ఇంతకాలం నువ్వు టైం వేస్ట్ చేసి ఉండొచ్చు. వ్యర్థమైనటువంటి ప్రయాసలు పడి, వ్యర్థమైనటువంటి ఆలోచనలు ఆలోచించి, వ్యర్థమైనటువంటి పలుకులు విని భయపడిపోయేసి, ఇవే నా జీవితంలో శాపాన్ని, చేదుని, మారాన్ని తీసుకొచ్చి పెట్టినాయేమో, నా జీవితంలో అభివృద్ధి లేకుండా చేసినాయేమో అని నువ్వు అనుకుని ఉండొచ్చు. దేవుని సహాయం లేకుండా నీవు గొప్ప గొప్ప కార్యాలను జరిగించేయగలను అని ఆలోచించి ముందు అడుగు వేసి ఉండవచ్చు. కానీ ఈ రోజైనా నువ్వు ఆగి యూటర్న్ తీసుకొని దేవుని తిరిగి కలుసుకోగలిగితే, దేవుని మీద తిరిగి ఆధారపడగలిగితే, నువ్వు విన్నటువంటి దేవుని వాగ్దానాన్ని సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరించగలిగితే ఇక నువ్వు ప్రయాసపడవు. ఏదైతే నీకు అవసరముగా ఉందో, ఏదైతే నీకు అక్కరగా ఉందో, ఏది వస్తే నీ హృదయముకు, నీ జీవితముకు, నీ కుటుంబముకు నెమ్మది, సంతోషం కలుగుతుందో ఆ కృపాక్షేమములన్నీ నీ వెంట రాబోతున్నాయి. చిరకాలము యెహోవా మందిరములో నీ కుటుంబము, నువ్వు ఒలివ వృక్షముల వలె మీరు సంతోషభరితులై జీవించబోతున్నారు. దేవుడు మీ జీవితంలో ఆశ్చర్య కార్యాలు జరిగించాలంటే వ్యర్థమైనటువంటి ప్రయాసలు పడకండి బిడ్డ. దేవుని ఆలోచనలు తెలుసుకోకముందే, దేవుని చిత్తాన్ని ఎరగకముందే మీ సొంత ఐడియాలు మీరు వేసుకోవద్దు. దేవుని శక్తిహీనుణ్ణి చేయొద్దు దయచేసి. ఇతరుల మాటల వల్ల మాకు నొప్పి కలిగింది, నీ హృదయానికి గాయమై ఉండొచ్చు, నేను కాదనన్ను. కానీ ఇతరుల ప్రవర్తన వల్ల, ఇతరుల మాటల వల్ల, ఇతరులు కలిగిస్తున్నటువంటి దుష్ట చూపు వల్ల నీ మీద ఎటువంటి శాపం అయితే రాదు. నీ జీవితంలో ఎటువంటి ఆశీర్వాదాలు ఆగిపోవు. ఆ అపోహ ఏదైతే ఉందో నీలో, ఆ ఆలోచన ఏదైతే ఉందో అది మాత్రమే నిన్ను తొక్కేస్తున్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. రెండు విషయాలు నేను మీతో చెప్తున్నాను. మీకు ప్రయాస, మీరు పడుతున్నటువంటి ప్రయాస దేవుని కోసమైతే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు ఖచ్చితంగా. మీరు పడుతున్న ప్రయాసలో మీకు ఎదురవుతున్నటువంటి సమస్యలను బట్టి దేవుని దగ్గర విచారణ చేయకుండా మీరు వేసినటువంటి అడుగు ఏదైతే ఉందో అందులో మీరు ఇరుక్కొని పోయి దేవా నాకు సహాయం చేయమంటే దేవుడు ఖచ్చితంగా అందు నుండి కూడా నిన్ను తప్పిస్తాడు. కానీ యెహోవా యొద్ద విచారణ చేయకుండా అడుగు వేస్తే ఇలానే ఇరుక్కుంటాం.
నీకు చీకటిని వెలుగుగా చేసే నీ దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడంటే, ఇది నాన్న వ్యర్థమైనటువంటి ప్రయాసలొద్దు, వ్యర్థమైనటువంటి ప్రయాసలు, వ్యర్థమైనటువంటి ప్రయత్నాలు వద్దునే వద్దు ప్రియదేవుని బిడ్డలారా. ఆయనని హెచ్చించవలసిన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా లేవనెత్తుతాడు. ఏ మనుషులైతే నిన్ను శపించారో, ఏ మనుషులైతే నిన్ను తృణీకరించారో, ఏ మనుషులైతే నీ వైపు వేళ్ళెత్తి చూపించారో, దుమ్మెత్తి పోసారో, ఆ మనుషుల మధ్యలోనే నీ తల ఎత్తుతాడు నీ దేవుడైనటువంటి యెహోవా. ఓపిక కలిగి ఆయన సన్నిధిలో నీవు గనక కనిపెట్టగలిగితే, ఆయన మీద ఆధారపడగలిగితే గొప్ప గొప్ప కార్యాలను చూస్తావు దేవుడు నీ జీవితంలో జరిగించేటువంటివి. కాబట్టి నీ ప్రయాస ఏదైతే ఉందో, అంటే మీ ప్రయత్నాలు మీరు చేయొద్దని నేను అనట్లేదు, కానీ దేవుని కంటే ఎక్కువగా మీరు ప్రయాసపడితే, దేవుని చేతికి అప్పచెప్పకుండా మేమే మోసుకుంటామన్నీ అని అనుకుంటే, తద్వారా మీరు ఎదుర్కొనేటువంటి సమస్యలు కూడా మీరు రెడీ అయి ఉండాలి. నేను ముందే చెప్తున్నాను, దేవుని చేతికి అప్పచెప్పండి, ఆయన హ్యాండిల్ చేయనివ్వండి పరిస్థితులన్నింటినీ. ఆయన చాలా చక్కగా హ్యాండిల్ చేస్తాడు. ఆయన ఎక్కడెక్కడ ఏవేవి చక్కపరచాలో ఆయనకి బాగా తెలుసు. ఆయన చేతికి అప్పచెప్పండి, మీరు విశ్రాంతి తీసుకోండి, మీరు ఆయన సన్నిధిలో గడపండి, ఆయన వాక్యాన్ని ధ్యానించండి, ఆయనకి ప్రార్థించండి చాలు. ప్రతి ఒక్కటి కూడా అనుకూల సమయంలో నీ చేతికి అందుతాయి. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, వ్యర్థముగా ప్రయాసపడి కష్టము తెచ్చుకుని శాపమునకు గురవ్వద్దు. వ్యర్థమైన ఆలోచనలతో శాపము చేదుని అనుభవించొద్దు. దేవుని కృప నీకు తోడయుండి నిన్ను హెచ్చించి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజాని ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ఈ దినాన నీ బిడ్డలతో ప్రభానైనా నీవు స్పష్టముగా మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. ఏ ఏ బిడ్డలైతే ప్రభానైనా వారి జీవితంలో హెచ్చింపు లేదని, వారి జీవితంలో ప్రభానైనా ఇదిగో అభివృద్ధి లేదని, చీకటి వెలుగుగా మారలేదని బాధపడుతున్నారో ఆ బిడ్డలతో నీవు మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. ఆ బిడ్డల హృదయాలను ధైర్యపరచండి. వారి జీవితంలో ఎదురవుతున్నటువంటి కఠినమైన పరిస్థితులు గుండా ప్రవణ బిడ్డలు ఎవరైతే వెళ్తున్నారో ఆ పరిస్థితుల్లో బిడ్డలకు విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అది ఏ రకమైనటువంటి ప్రయత్నాల్లో ఈ దినాల బిడ్డలున్నను ప్రభానైనా ఆ ప్రయాస ప్రభానైనా ఇదిగో వారే మోసుకుని ప్రభానైనా ఇదిగో నీ శక్తిని తక్కువ చేయకుండా నీ మీద ఆధారపడి నిలిచేవారుగా బిడ్డలు మారుదురుగాక. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తల మీదకి ఆశీర్వాదాలను, దీవెనలను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించి దీవించి కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదే రకంగా విదేశయానం కోసం ప్రభానైనా ప్రయాసపడుతున్న బిడ్డలు చదువు నిమిత్తమైన, ఉద్యోగ నిమిత్తమైన ఆ ప్రాంతంలో నివసించాలని, అక్కడ ఉద్యోగం చేయాలని, అక్కడ చదవాలని ప్రయాసపడుతున్న బిడ్డలకు కలుగుతున్న అనేక రకమైన వీసా ప్రాబ్లమ్స్ నుంచి కానీ, ఆర్థిక సంబంధమైనటువంటి ప్రవణన వనరుల నుంచి కానీ విడుదలను అనుగ్రహించి, బిడ్డలను ఆశీర్వదించి, బిడ్డల చేతికి ప్రవణన దీవెనలు అనుగ్రహించి ఆ ప్రాంతాలకు నడిపించమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో ప్రవణ సంపూర్ణమైనటువంటి ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. సంఘాల మధ్యను అల్లరిని, కొట్లాటని, భేదాభిప్రాయాలని, విపరీతమైనటువంటి ప్రవణ గొడవలను తీసుకొస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాల్ని లయము చేయమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డలు నింపి నడిపించండి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకు విజయాన్ని అనుగ్రహించండి. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి మంచి సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగును గాక. కోర్టు కేసులలో ప్రవణని ఇరుక్కుపోయి అది భూతగాథ సమస్యలను, విడిపోయినటువంటి ప్రవణ కుటుంబ సమస్యలను తిరిగి ప్రవణ న్యాయం బిడ్డలకి చేకూర్చమని ప్రార్థిస్తున్నాం. విడిపోయిన పరిస్థితులు దంపతులు ఉంటే హృదయాల్ని మార్చి వారి ఇరువురు కలుసుకుని లాగున ప్రవణ, కుటుంబాలు కలుసుకుని లాగున ప్రవణ అయనైనా నీవు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. కోర్టు కేసుల్లో ప్రవణ అన్యాయమైనటువంటి తీర్పును ఎదుర్కొంటున్నటువంటి బిడ్డలకి అది ల్యాండ్ ఇష్యూస్ అయినను లేదా ఏ రకమైనటువంటి సమస్యలైనను ప్రవణను వాళ్ళకి విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఇతరుల వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి కుటుంబాలు ఏ ఊరును ప్రవణన వారి దగ్గర డబ్బును తీసుకుని మోసం చేసినను లేదా ప్రవణన ఏ రకమైనటువంటి ఇబ్బందులు గురవుతున్నను న్యాయము తీర్చి బిడ్డలకి సహాయం అనుగ్రహించండి. అప్పుల బాధలో ఉన్న బిడ్డలకి సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆ అప్పులు ప్రవణన వాళ్ళు అయ్యేటట్లుగా, ఆ అప్పులు పాలైపోయి నిందలకు అవమానాలకు గురయ్యేటట్లుగా చేసిన ప్రతి దురాత్మ చీకటి అంధకార సమూహాన్ని లయము చేయండి. బిడ్డలకు విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించండి. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని లైక్ చేస్తున్న వారు కానివ్వండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న వారు కానివ్వండి, ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్న బిడ్డలందరూ ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. ప్రతి బిడ్డల మీద నీ దీవెనలు శుభములను కుమ్మరిస్తూ స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ ఈ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.